ఇదే జిల్లా జెడ్పీటీసీ చెప్తారు, ఇదిగో ఇది అర్జెంట్ సమస్య, దీన్ని పరిష్కరించాలి మీరు, తూటుకాడ ఎక్కువైపోతుంది ఇది అన్నటువంటి.
హ్మ్.
వెంటనే మన దగ్గర ఫండింగ్, ఇందులో ఫండింగ్ లేదండి అంటే మరి ఎట్లా ఏం చేయాలి, అది చాలా ప్రమాదం కదా, ఇబ్బంది అంటే ఇదిగో ఈ ఆస్పెక్ట్లో మనం చెయ్యొచ్చు.
హ్మ్.
ఇది ఒక సిస్టమేటిక్ పాలన అంటే అది.
హ్మ్.
ఇప్పుడు మేబీ పవన్ కళ్యాణ్ చెప్తున్నది ఆ వ్యవస్థను సెటరేట్ చేస్తానంటున్నారు కదా పంచాయతీరాజ్, అది అప్పటికి సెటరేట్ అవ్వాలేమో.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇది ఆ అధికారులను గౌరవించి, ఇప్పుడు నేను చూస్తున్న ఈ ముగ్గురులో అధికారులు గౌరవించి మాట్లాడుతున్నటువంటిది పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు, మీరు చెప్పండి అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళు నిజాయితీగా చెప్తారు.
హ్మ్.
లేదు అనుకోండి వీళ్ళు మందలించినట్టు, వాళ్ళు వణికిపోయినట్టు పేపర్లో వార్తలు టీవీల్లో కేకలకే సరిపోతుంది.
అదే గదా! హ్మ్.
అంతే తప్పించి ప్రాక్టికల్గా నీకు రోడ్లకి ఇంత ఇచ్చాం డబ్బులు, రోడ్లకి ఇచ్చిన దాంట్లోంచి డబ్బులు ఏం చేసావా అని అడుగు నువ్వు అధికారి, నిలది నీకు ఆ రోడ్డు ఏమంటే ఎందుకు ఇలా నీకు ఇచ్చినా అని అడుగు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
నువ్వు రోడ్లకంటూ బడ్జెట్ ఏమి ఇవ్వకుండా నువ్వు రోడ్డు వేయలేదని అడిగితే ఎట్టగా?
అవును.
నీకు బడ్జెట్లో నీకు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టినప్పుడు నువ్వు చదివావుగా, నువ్వు అందులో ఎందుకు చదవలే?
హ్మ్. హ్మ్.
దాంట్లో రోడ్లకి ఎంత వేశారు, కాలువలకి ఎంత ఇచ్చారు, ఫ్లైఓవర్లకి ఎంత ఇచ్చారు, ఇవన్నీ అందులో పార్టే కదా, రోడ్లో పార్టే కదా.
హ్మ్.
లేదు ఏం చేయాలి అక్కడ? లేదు అందరం కూర్చుని అన్న మాకు ఇంత ఇస్తే కానీ మేము వెళ్ళి జనంలో తల ఎత్తుకు తిరగలేం, ఏదో ఒకటి చెయ్యాలా అని ఎవడు అడగలేకపోయారు అప్పుడు.
అది. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని 151 వచ్చినోడు అవతల వాళ్ళ పని అయిపోయింది, ఇక్కడ అన్ని ఇవన్నీ డెవలప్మెంట్ ఇదే ఈ సంక్షేమ డబ్బులు ఇవ్వడం వల్ల ఇతను ఓడిపోయే పరిస్థితి ఉండదు అనే ధైర్యం.
హ్మ్. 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 ధైర్యం. మళ్ళీ గెలిచేస్తాం.
ఈ ట్రిప్ అయితే అడుగుతారు గ్యారంటీ.
అది. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్ jagan వచ్చాడంటే నిలదీసి అడుగుతారు, అన్న నాకు ఇవ్వకపోతే నేను చేయలేను అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అంటే బాబు గారి పాలన కూడా అలా ఉండదేమో. అంటే ఇప్పుడు.
అదే అనేది ఇప్పుడు బాబు గారిని చూసిన తర్వాత బాబు గారు.
హ్మ్. ఆ! అది. ఆ!